ఇక కెప్టెన్ అయిన అమర్దీప్ హౌస్లో అందరి కోసం పెరుగు తాలింపుని పెట్టి ఆ రైస్ని తినమని చెప్తాడు. ఇక స్పెషల్గా వండిన అమర్దీప్ అయితే అర్జున్ అంబటితో కలిసి డైనింగ్ ఏరియాలో కూర్చొని తింటూ ఉండగా ఆ అన్నాన్ని తీసుకొని ప్రసాద్ అయితే వెళ్తూ ఉంటే, ఒరే ఎలా ఉందిరా చెప్పరా అంటే, అన్న బాగానే ఉందన్న అంటారా, ఇక్కడ కూర్చో అంటే, లేదన్నా నేను బయటికి వెళ్ళి కూర్చొని తింటాను అంటూ అలానే గార్డెన్ ఏరియాలో కూర్చొని అయితే తింటూ తనలో తను మాట్లాడుకుంటూ ఉంటాడు.
ఎప్పుడు
అమరన్న ఇలా కనిపిస్తాడు కానీ నేనంటే పేకల్లోతుల్లో బాగానే కోపం ఉంది, పైకి మంచిగా ఉన్నప్పటికీ నేనంటే అస్సలు ఇష్టం లేదు అంటూ తనలో తను మాట్లాడుకుంటూ భోంచేస్తూ ఉంటాడు. ఇంకొక వైపు శివాజీ, ఏంట్రా ఏంటి నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావు అంటే, ఏం లేదన్నా అంటూ చెప్తాడు. అలానే తన ఫుడ్ని కంప్లీట్ చేశాక ఎప్పుడులానే శివాజీ దగ్గరికి వెళ్ళి ఎవరితో కలిసి గేమ్స్ కోసం డిస్కస్ చేస్తూ ఉంటే శివాజీ ఎప్పుడులానే ఇప్పుడు కూడా ఫుల్ బూస్టింగ్ అయితే ఇద్దరికి ఇస్తూ ఉన్నాడు. ఎవరైనా అనుకున్నా ఏం చేసినా మీరు మాత్రం నోరు జారొద్దు, చేయి చేసుకోకండి, ఇలానే పద్ధతిగా పోండి, మీరు దేనికి వచ్చారో ఆ విషయాన్ని మర్చిపోకుండా ఆటాడండి అంటూ ఎంతో చక్కని మాటలు చెప్తూ కనిపిస్తున్నాడు.